నేను మా ఊరు పోయినప్పుడు మా ఊరుకు చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న మారుమూల ప్రాంతాలకి అట్లా తిరిగేసి వస్తూ ఉంటా. ఎందుకంటే మార్పు twenty eight years back, twenty seven years back చదువుకుంటూ వ్యవసాయ కూలి పనులకు పోతున్న రోజుల్లో ఆ చుట్టుపక్కల వ్యవసాయ కూలి పనులు, తర్వాత టెంకె మోసే పని, సిమెంట్ పనులకి, తర్వాత వ్యవసాయ అగ్రికల్చర్ వర్క్స్కి పోయేది కదా. అయితే ఆ రోజుల్లో అవన్నీ కూడా కనీసం సైకిల్ మీద పోవడానికి కూడా కొన్ని మారుమూల ప్రాంతాలకి, ఆ చుట్టుపక్కల విలేజ్కి అవకాశం లేదు. ఎందుకంటే పొలాల మధ్యలో వరం అంటారు కదా, మొరం అంటారు. ఆ మొరాల మొరం మీద నడుచుకుంటూ పోవాలి. కొంచెం తర్వాత వాగులు ఉంటాయి కొన్ని ప్రాంతాలలో, ఆ వాగులు దాటుకుంటూ పోవాలి. ఆ వాగులలో కొన్నిసార్లు వర్షాలు పడితే దాటనీయవు. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు లారీ కూడా అవలీలగా లారీలు బస్సులు వెళ్ళేటువంటి రోడ్డు మార్గాలు అవన్నీ కూడా చాలా మార్పు వచ్చింది. అయితే ఇట్లా నేను పోతున్నప్పుడు నాకు నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నాతో చదువుకున్న వాళ్ళు ఆ తండాలలో నాతో చదువుకున్న వాళ్ళు, ఆ చిన్న చిన్న విలేజ్లలో నాతో చదువుకున్న వాళ్ళు కొంతమంది పెద్ద చదువులు చదివేసి ఆఫీసర్స్ అయినారు. ఇంకా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఆపేసిన వాళ్ళు అక్కడే ఉన్నారనమాట, వ్యవసాయ పనులు చేసుకుంటూ. అయితే ఆ ప్రాంతాలలో తిరుగుతున్నప్పుడు అందరు కూడా నన్ను గుర్తించిన వాళ్ళు, నన్ను గుర్తుపట్టేవాళ్ళు. ఒకటే మాట అంటారు, ఏమంటారంటే, నువ్వు మతం మారినావు కదా అని అంటారు ఒకటి. రెండోది ఏంటంటే, చాలామంది అనే మాట ఏంటంటే, అబ్బా నీ దేవుడు నిన్ను మార్చినాడబ్బా, ఎట్లా ఉండే స్థితి నుంచి ఎట్లా దేవుడు తీసుకొని పోయిండబ్బా అని. నా నాకు అనిపిస్తుంది ఏంటంటే, యేసుక్రీస్తుని నమ్ముకోవడం అంటే ఈ రోజుల్లో చాలామంది అదే అంటారు, ఏంటంటే మతం మారినని. యేసుక్రీస్తుని నమ్ముకోవడం అంటే మతం మారడం కాదు, మనసు మారాల, క్రీస్తు స్వరూపంలోనికి మారిపోవాల, క్రీస్తు మాట్లాడే విధానంలోకి వెళ్ళిపోవాలా, క్రీస్తు ప్రభులా జీవించాల. అది దేవుడు కోరుకునేది ఒక విశ్వాసం నుంచి. అంతేగాని ఇది మతం మారి ఏదో బొట్టు తీసేసి ఏదో ఇది చర్చికి పోయేస్తా ఇది కాదు. కంప్లీట్గా క్రీస్తు స్వారూప్యంలోనికి మారాల. నిజంగా ఆ ప్రాంతాలు తిరిగిన ప్రాంతాలను జ్ఞాపకం చేసుకుంటే చాలా సంతోషం అవుతుంది. దేవుడు లేవనెత్తినాడు. ఏ స్థితిలో ఉండాల్సింది ఏ స్థితిలోనికి దేవుడు లేవనెత్తినాడు. ఆయన సంకల్పంలో ఉన్న వాళ్ళు నశించిపోకుండా ఆయన తీసుకొని వచ్చి నడిపిస్తాడు. అయితే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది జీవితాలు మనం చుట్టూ చూస్తుంటాం. క్రీస్తు ప్రభువుని నమ్ముకొని ఈరోజు సేవకులుగా జీవిస్తున్న జీవితాలు, వారు క్రీస్తుని నమ్ముకోకముందు ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ స్థితిలో ప్రభువు నమ్ముకొని వాళ్ళు దినదినము ప్రార్థనలో ఎదుగుతూ క్రీస్తు ప్రభు స్వారూప్యంలోకి మారి ఈరోజు దేవుని పరిచర్య చేస్తుంటారు. వీళ్ళని దేవుడు ఎంతగా మార్పు చెందించినాడంటే అది దేవునికే సాధ్యం ఆ మార్పు రావడం అంటే.
అయితే ఒక దైవజనుడు నాకు ఒక బుక్ ఇస్తూ చెప్పినాడు ఏంటంటే, అయ్యా ఈ బుక్ చదవని ఇచ్చిండు. హిందీ బుక్ అది, నాకు రాదు హిందీ, నాకు అ కూడా రావు సార్, నేను చదవడం చాలా కష్టం ఇది అంటే, సరే ఇదే బుక్కు తెలుగులో పలానా పేరు ఉంటుంది, అది ఎక్కడైనా దొరుకుతుందేమో తీసుకొని చదువు అన్నాడు. నేను అడిగిన ఏముంది సార్ ఇందులో అంటే, నేను ఆ బుక్ తీసుకొని అటు ఇటు తిరిగేసిన కానీ మనకేం అర్థం కాలేదు హిందీ. అయితే ఆయన ఏమన్నాడంటే, భయంకరమైనటువంటి కట్టుబాట్లలో ఒక స్త్రీ, అసలు యేసు ప్రభు గురించి ఆమెకు అప్పటి వరకు తెలియదు. ఒకానొక సందర్భంలో దేవుడు ఆమెను దర్శించి ఆమె జీవితంలో చేసినటువంటి గొప్ప అద్భుతం, ఆ తర్వాత ఆమె అన్ని కట్టుబాట్లలో ప్రాణాలకు తెగించి దేవుని కోసం పరిచర్య చేసింది అని చెప్పినాడు. ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పినాడు. అయితే మన చుట్టూ కూడా చాలామంది ఈరోజు సేవకులు సేవ చేస్తున్నారంటే వాళ్ళు ఎలాంటి స్థితిలో దేవుడు దేవుడు వాళ్ళను పట్టుకొని తీసుకొని వచ్చి నడిపించాడు. కొంతమంది సాక్ష్యాలు నాతో కూడా, నాకు తెలిసిన వాళ్ళ సాక్ష్యాలు చూస్తే అసలు దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తాడా అనిపిస్తుంది. అయితే ఈ బుక్ గురించి చెప్పిన బుక్లో ఉన్నటువంటి వ్యక్తి గురించి నేను చూసినప్పుడు చాలా ఆయన చెప్పిన తర్వాత నేను అట్నే చదవాలనుకున్నా. నేను క్రిస్టియన్ బుక్ స్టోర్లలో అడిగిన, కానీ వాళ్ళు స్టాక్ లేదన్నారు. నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసి వచ్చిన, సార్ దొరికితే ఈ స్టాక్ వస్తే నాకు ఫోన్ చేయండి అని. తర్వాత ఒక కడ దొరికింది ఆ బుక్. చాలా నెలల తర్వాత, నెలలు కాదు సంవత్సరాల తర్వాత చదివిన ఆ బుక్ పేరు ఏంటంటే తెరచినియను. మన దేశస్తురాలు కాదు, వేరే కంట్రీకి సంబంధించిన ఆమె. అక్కడ చాలా కట్టుబాట్లు ఉంటాయి. అలాంటి స్థితిలో ఆ బుక్ చదువుతుంటే నాకు అసలు ఒంటి మీద రోమాలు నిక్కబడిచినాయి. ఏంటంటే దేవుడు దేవుణ్ణి మనం ఎట్లా చూస్తున్నాం అంటే దేవుడు అని ఒక చిన్న దేవుడు ప్రార్థన చేయాలి కదా అని చేస్తున్నాం. కానీ దేవుడు చేసే శూర కార్యాలు ఆమె జీవితంలో, కనీసం ఒక మనిషి సాయం లేని స్థితిలో లేవలేని స్త్రీ చిన్నప్పటి నుంచి ఆమె దేవుడు నిలవబెట్టి నడిపించి అనేకులు ఆమెను చూసిన వాళ్ళందరికీ ఇక ఆమె ఏం చెప్పనవసరం లేదు, ఆమెనే ఒక సాక్ష్యం అనమాట. అలాంటి స్థితిలో దేవుడు ఆమెను వాడుకొని, బా నాకు ఆ బుక్ని చాలా బాగా నచ్చింది. ఇంత గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము ఆయనతో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేయగలుగుతాడు.